Gaddar awards, Nandi awards నుంచి గద్దర్ అవార్డ్స్గా దాని పేరునైతే మార్చారు. అయితే అది డెఫినెట్గా గర్వించదగినటువంటి విషయమే, చాలా ఆహ్వానించదగ్గ విషయమే. అయితే ఈ విషయాన్ని ఎవ్వరూ కూడా స్వాగతిస్తున్నారా స్వాగతించట్లేదా అన్న అనుమానం అయితే వస్తుంది. ఎందుకంటే ఎలాంటి సినిమాకి సంబంధించిన సెలబ్రిటీస్ ఎవ్వరూ దీని గురించి రియాక్ట్ అయిన సందర్భం లేదు, ఒక్క మోహన్ బాబు గారు తప్ప. దీన్ని ఎలా చూడొచ్చు మేడం?
అయితే అవార్డు మార్చడం స్వాగతించాల్సిన విషయమే డెఫినెట్గా.
డెఫినెట్లీ.
అలాగే ఇప్పుడు వాళ్ళు స్పందించలేదు అనేదానికి అయితే ఇక్కడ ఇంకొకటి జరిగి ఉండాల్సిందేమో. ఏంటంటే వాళ్ళతోటి వాళ్ళ ప్రముఖులు ముఖ్యులు ఉంటారు కదా, వాళ్ళతోటి ఈ సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో, అంటే ఆ మినిస్టర్ కనుక లేకపోతే అవన్నీ కూడా సీఎంఏ చూస్తారు అనేది ఉంది. ఏ శాఖలకు మంత్రులకి కేటాయించిన శాఖలన్నీ రేవంత్ రెడ్డి గారే చూస్తారు అని ఉంది. మరి అలాంటప్పుడు ఆయన వాళ్ళతోటి కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని మేము ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నాము ప్రభుత్వం తరఫున అని ఒక మీటింగ్ జరిగి ఉన్నట్లయితే బాగుండి ఉండేది.
ఓకే,
ఇది చాలా హఠాత్తుగా అనాలోచితమని అనడు కానీ ఆ సందర్భానికి తగ్గట్లుగా సందర్భోచితంగా ఆ నిర్ణయం చెప్పడం జరిగి ఉంటుంది.
లేదు.
ఒక భావోద్వేగ సన్నివేశంలో వెల్లడించడం జరిగింది. అయితే పైగా దానికి ఇది నా శాసనం అన్న పద్ధతిలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు అనేది ఒక మాట ఉంది. ఏది ఏమైనప్పటికీ గద్దర్ అనే వ్యక్తి ఒక తెలంగాణ, ఒక ఆంధ్రప్రదేశ్ మనిషి కాదు, ఒక భారతదేశానికి మాత్రమే చెందిన మనిషి కాదు. విప్లవం, పాట, మాట ఏ దేశంలో అయితే ఉంటుందో అన్ని దేశాల్లోనూ గద్దర్ తెలుసు. గద్దరు నిజానికి ఆయనకి ఒంట్లో బుల్లెట్లు ఉన్న కారణంగా ఆయన్ని ఫ్లైట్లో ఎక్కకూడదు కాబట్టి వేరే దేశాలు వెళ్ళలేదు, కానీ ఆయనకి చాలా ఆహ్వానాలు కూడా వచ్చాయి. ఒక అట్టడుగు వర్గాల్లో నుంచి వచ్చి ఆయన చూస్తే ఆయన చదువుకున్న మనిషి అని ఎవరు అనుకోరు, కానీ బాగా చదువుకున్న వ్యక్తి ఆయన. ఏదేమైనా విప్లవాన్ని అవపోసన పట్టిన వ్యక్తి. ఒకప్పుడు ఆయన అదే నక్సలైట్ పార్టీలతోటి ఆయన కొంచెం కలిసి పనిచేసిన వ్యక్తి. అయితే నక్సలైట్లని మీద నిషేధం ఉన్న రోజుల్లో కూడా గద్దర్ రాసిన పాటకి అవార్డు వచ్చింది. ఒకప్పుడు ఆయన సాహిత్యాన్ని నిషేధిస్తామని చెప్పి కొన్నాళ్ళు నిషేధించారు. తరువాత ఆయన పాటకి అవార్డు వచ్చింది, స్టేట్ అవార్డు, nandi awards వచ్చింది. పాదం మీద పుట్టుమచ్చని ఆ పాటకి.
ఓ
ఈయన రాసింది ఎంత గొప్పతనమో పాడిన వందే మాతరం శ్రీనివాస్ కూడా అంతే గొప్పగా పాడారు. అది అంటే ఈయన పై పై వర్గాల సంగతి పక్కన పెట్టేసేస్తే కింది స్థాయి వర్గం వాళ్ళు ఎవరైతే ఉంటారో, పని పాటలు చేసుకునే వాళ్ళు, కార్మికులు, కర్షకులు, మహిళలు, పిల్లలు, ఈ వర్గం ఆ వర్గం అని లేదు. ఆయన రాసిన పాటలు అన్ని వర్గాల వారిని అలరింపజేసాయి. ఒకసారి సత్యసాయిబాబా మీద ఆయన మాట్లాడుతూ, నువ్వు ఏది ముట్టుకుంటే అది బంగారం అవుతుంది, బూడిద వస్తుంది, ఇట్లా ఏవేవో ఉండేవి కదా. అందుకని దేశంలో పెట్రోల్ ధరలు మండిపోతున్నాయి, అప్పుడు పెరిగిన ధరల గురించి ఆయన అంత బాధపడిపోయాడు. ఇప్పుడైతే 100 రూపాయలు అనుకోండి. అయితే నీ ఒక సముద్రంలో నేను తీసుకెళ్ళి ముంచుతాము, అది పెట్రోల్ అవుద్దా అని చెప్పి పెట్రోల్గా మార్చకూడదా నీకు మహిమలు ఉంటే అని. అంటే చాలా మన
ఆయన గురించి అలా విమర్శించారా?
విమర్శ కాదు, ఇప్పుడు మీ దగ్గర మహిమలు ఉన్నాయి కదా, ఓ సముద్రంలో చేయబెట్టండి, దాన్ని పెట్రోల్ చేయండి అని.
అదే అలా అడిగారు.
అంటే ఇది కూడా మాటల్లాగా ఉండవు, ఆయన ప్రతిదీ పాటే.
పాటే.
ఆయన మాట
మరి ఆయన స్కూల్ కట్టించింది, హాస్పిటల్స్ కట్టించింది, వాటి గురించి ఏమి పాట రూపంలో రాలేదా?
అవి తర్వాత తర్వాత వచ్చాయి. ఇది ఎప్పుడో చాలా రోజుల క్రితం. ఇది చాలా
అనంతపురాన్ని చాలా డెవలప్ చేశారు అనేది మనందరికీ ప్రపంచం ఎరిగిన విషయం.
అనంత
అది
ప్రపంచం ఎరిగిన విషయం. కాకపోతే ఈ రోజుకి అక్కడ ఒక పొలిటికల్ మాఫియా నడిచింది అనేది చాలామంది చెప్పుకుంటారు. ఎందుకంటే అసలు ఆయన చనిపోయిన తర్వాత ఆయన చనిపోయాడని డిక్లేర్ చేయడానికే చాలా రోజులు పట్టింది.
because అది చాలా పెద్ద సంస్థ, చాలా అవును వెనకాల ఉన్న వాళ్ళు చేసినటువంటి రకరకాల రాజకీయాలు.
అక్కడ ఇప్పుడు ఈ ఆశ్రమాలు అలా అలా పేరెన్నికగన్న ఆశ్రమాల్లో అక్రమాలు జరగడము అనేది చాలా మామూలు అయిపోయిన విషయము. అందుకని అది కాదు ఆయన సమయస్ఫూర్తి.
ఆ కాంటాక్ట్ కాదులేండి ఇప్పుడు ఇది. కానీ అంటే ఇట్లా పొగడ్డం లాంటివి ఏమి ఉండవా ఇంకా?
అలా కాదు, అలా కాదు, సమయస్ఫూర్తి. ఇప్పుడు ధరలు మండిపోతున్నాయి,
దాన్ని పాట రూపంలో
పెట్రోల్ ధరలు మండిపోతున్నాయి అనే దాని మీద ఆయన పాట కట్టి ఆ పాటలో ఈయన
దీన్ని తీసుకున్నారు.
ఆ మహిమలతోటి చేస్తే ప్రజల కష్టాలు తీరతాయి కదా అన్న ఉద్దేశం. అంటే ఆయన ప్రతి మాట ప్రతి ఆట ఆయన గజ్జి కట్టాడు అంటే పేదలు కష్టాలు అవన్నీ ఉంటాయి. పైగా ఆయన ఈ ఎన్నో సినిమాల్లో ఆయన పాటలు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో చాలా పాత్ర పోషించాడు ఆయన. అట్లాంటి ఇట్లాంటి పాత్ర కాదు, అంత పాత్ర పోషించిన గద్దర్ని, జగమెరిగిన కళాకారుణ్ణి
అవును,
కేసీఆర్ వచ్చిన తర్వాత ఎంత చిన్న చూపు చూశాడో అందరికీ తెలుసు. సాక్షాత్తు ఆయన ఇంటి ముందు, ఆయన ప్రగతి భవన్ ముందు ఎండలో 3 గంటలు వెయిట్ చేశారు. గద్దర్ అపాయింట్మెంట్ లేకుండా వచ్చాడని అక్కడే కూర్చోబెట్టారు.
ఆయన అపాయింట్మెంట్ కోసమా? అయ్యో
ఇంత చేసి పిలవలేదు లోపలికి. కేసీఆర్ ఓడిపోయింది ఇట్లాంటి విషయాల వల్ల, ఈ ఒక్క విషయం అని కాదు, ఇలాంటి విషయాల వల్ల. అందుకని ఏంటి అంటే ఈ ప్రభుత్వం మరి వీళ్ళు మన తెలంగాణ మన తెలంగాణ అనే ఉద్దేశంతో గద్దర్కి చాలా ప్రాముఖ్యతనివ్వాలి అనే ఉద్దేశంతో ఆయన పాటల్ని, ఆయన మాటల్ని సజీవంగా ఉంచాలి, ప్రాచుర్యంలో ఉంచాలి అనే ఉద్దేశంతో ఇలా nandi awards పేరు మార్చి gaddar awards అని పెట్టాలి అని అనుకున్నారు. అసలు ఈ పేరు మార్పు వెనక కూడా ఒక నేపథ్యం ఉంది. అదేంటంటే కేసీఆర్ ఈ నంది అవార్డులు అనేది ఆంధ్ర వాళ్ళు పెట్టింది కాబట్టి నేను ఆ అవార్డులు ఇవ్వను అని ఆయన అధికారంలో ఉన్న రోజులు ఆయన అసలు అవార్డులు ఇవ్వలా. మీరు గమనించుంటే nandi awards ఇవ్వలా ఆయన.
అవును,
మరి అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు అవార్డులు ఇస్తాము, అది కూడా గద్దర్ పేరుతో ఇస్తాము అని చెప్పి చెప్పటం అనేది మటుకు చాలా సముచితమైన విషయము.
యా
ఇప్పుడు ఎవరైతే అట్టడుగు వర్గాల వాళ్ళు ఉంటారో, చాలామంది అంబేద్కర్ ఫోటోలు ఎలా ఉంటాయో గద్దర్ ఫోటోలు కూడా చాలామంది ఇళ్లల్లో ఉంటాయి. అంటే అంత ప్రజలకి దగ్గరైన మనిషిని పేరుతో అవార్డులు ఇవ్వడము అంటే ఆ ప్రజలందరికీ దగ్గరైన అంత ఉద్దేశాన్ని వీళ్ళు చూపించాలనుకున్నారు. మొన్న ఆయన జయంతి సందర్భంగా ఆ సభలో ఇది వెల్లడించడం జరిగింది.
యా
బహుశా నేను అనుకోవటం ఆయన వర్ధంతి వచ్చేటప్పటికి ఇది కార్యరూపం దాల్చి అవార్డులు ఇస్తారు అని అనుకుంటున్నాము.
రైట్.
ఏదేమైనా కేసీఆర్ ఎక్కడెక్కడైతే పెత్తందారీ స్వభావంతో, అలాగే ఒక కోటలో ఉన్నాను నేను ఒక దొరని అనేలాగా పరిపాలన చేశాడు. అలాంటి సందర్భాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటినీ అలా నరుక్కుంటూ నరుక్కుంటూ రేవంత్ రెడ్డి వస్తున్నాడు అనేది మటుకు సుస్పష్టంగా అర్థమవుతుంది. అంటే కేసీఆర్ ఏవైతే తప్పులు చేశాడో వాటిని సరిదిద్దుకుంటూ వచ్చే ఉద్దేశంలోనే ఉన్నట్లుగా కనిపిస్తుంది.
అయితే సినిమా వాళ్ళు కూడా స్పందించాల్సిన అవసరం కూడా ఉంది దీని గురించి.
అవును, సినిమాల వాళ్ళు కూడా దీని గురించి స్పందించాలి.
యా
ఎందుకంటే చాలా సినిమాలు ఆయన పాటలు ఉన్నాయి. ఆర్ నారాయణమూర్తి సినిమాల్లో ప్రత్యేకంగా, దాసరి నారాయణరావు గారు తీసిన సినిమాల్లో ప్రత్యేకంగా గద్దర్ పాటలు ఉండేవి. అలాగే ఇంకా కొన్ని మామూలు పాటల్లో కూడా కొన్ని పాటలు ఉండేవి. ఆయన చిన్నపిల్లల మీద పాటలు కావచ్చు, అలాగే ఒక ముసలి తల్లి పడే కష్టాల గురించి కావచ్చు. అంటే ఎవరైతే కష్టాలు పడతారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ కన్నీరు తుడిచేటట్లుగా, అంటే వాళ్ళ కన్నీరు ప్రతిఫలించేటట్లుగా, అంటే వాళ్ళ మనసుకి దగ్గరగా పాటలు రాయాల్సిన ఏదైతే ఉందో ఆయన గజ్జె కట్టడం కావచ్చు, ఏదేమైనా ఆయన ఒక ప్రత్యేకమైన మనిషి.
రైట్,
అట్లాంటి మనిషి ఇంకొకళ్ళు ఉండరు, పుట్టరేమో అనిపించేంత ప్రతిభ ఆయన దగ్గర చూశాం కాబట్టి ఆయన పేరు చిరస్థాయిగా నిలబడిపోవటం అనేది గొప్ప విషయంగా చూడొచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. రైట్ అండి. అయితే సినిమా వాళ్ళు ఇంతకన్నా గొప్ప వాళ్ళు ఉండుంటారు అని భావనలో ఏదైనా ఉన్నారని అనుకోవచ్చా? అంటే నంది అవార్డు అంటే చాలా ప్రెస్టీజియస్ అవార్డ్స్ ఖచ్చితంగా. దానికి సినిమా కేవలంగా సినిమాకే చాలా సేవలను అందించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. రచయితలనే ఒకవేళ తీసుకోవాలి అని అనుకుంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఉన్నారు. ఇట్లా పెద్ద పెద్ద రైటర్స్ చాలా మంది ఉన్నారు. ఇంకా సేవలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు పెట్టచ్చు కదా అన్న భావనలో ఉన్నారేమో అని అనుకోవచ్చా?
అసలు కాదు, మీకు ఇంకోటి చెప్తాను. తెలంగాణ ఉద్యమం సమయంలో శ్రీశ్రీ విగ్రహం ఎరగొట్టడానికి తెలంగాణ వాళ్ళు బయలుదేరినప్పుడు దేవులపల్లి కృష్ణశాస్త్రి ఆంధ్ర మనిషి, ఆయన పేరుతోటి ఇక్కడ అవార్డు ఎందుకు పెడతారు చెప్పండి? పెట్టరు.
దానికి దీనికి సంబంధం కానీ అవార్డ్స్ పేరుకి సంబంధించి సేవని నేను కాంటెక్స్ట్ తీసుకుని మాట్లాడుతున్నాను.
అంటే తెలంగాణ అనగానే ఒక ఉద్వేగపూరిత వాతావరణం ఉంటుంది, పాటకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది, ప్రజల ఆవేదన ఉంటుంది, దాంట్లో వాళ్ళ ఉద్యమ స్ఫూర్తి అంతా పాటల్లోనే ఉంటుంది. అందుకని ఆ ఉద్దేశంతో.